శంకరి గంగవ్వ నా పేరు.
ఆ.
లచ్చిండ్రు ఇట్లా మంచం వేసుకొని పన్నా పేరు కట్టు చేసింది సుగా నాకు సోయలేదు. ఏం చల్లిండ్రు ఏం కథ నాకు మేడ మీదకి వెళ్ళి మేడ మీదకి వెళ్ళి కట్టు చేసిండ్రు.
మేడం మీదకి వెళ్ళి కట్ చేసి.
ఏం జరిగింది సుగా నాకు తెలియదు సారు, తెలియదు. వచ్చిండ్రు నా కొడుకు తలపోయిండ్రు, ఫోన్లు తీసుకున్నారు, పాకెట్ తీసుకున్నారు, అడిగి నా పాకెట్ తీసుకున్నారు. కారం కోతంటే ఐదు వేలు తీసుకొచ్చుకొని పెట్టుకున్నారు రాత్రి. ఇవాళ కారం కోతంటని ఐదు వేలు రూపాయలు కథము. ఆడి ఏడు వేలు, ఫోన్లు రెండు ఫోన్లు చైను
ఉమ్. ఎన్ని గంటలకు జరిగింది అమ్మ?
చైను బిట్టే ఒకటేం వచ్చిండ్రు వాళ్ళు, ఒకటేం వచ్చిండ్రు నాకు కేలేదు. మేము ఒకటి యాభై నిమిషాలకు తెలియదు మాకు.
ఉమ్.
ఒకటి యాభై నిమిషాలకు తెలియదు. నా కొడుకు వచ్చిండు, అమ్మ అమ్మ లేవు వాళ్ళు వచ్చిండ్రే ఇల్లంతా దోసుకపోయిండ్రు అంటే వచ్చి చెప్పిండు నా కొడుకు.
ఉమ్.
వాళ్ళు వచ్చిండ్రు అంటే తలుపు తీసే వరకల్లా చూసే వరకల్లా ఏం లేదు.
ఇక పోలీసు వాళ్ళకు ఫోన్ చేసిన వాళ్ళు వచ్చిండ్రు. సుభాష్ గిట్ల వచ్చి, సుభాష్ వచ్చి పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, చేసిండ్రు, మాట్లాడిండ్రు.
హ్మ్.
మేము ఇంకేం కాదు మేము చేస్తామంట అన్నారు.
హ్మ్.
ఎందరు వచ్చింది కూడా తెలియదు మీకు?
ఎందరు వచ్చిండ్రు సుగ తెలియదు సార్ మాకు. వాళ్ళు ఎందరు వచ్చిండ్రు ఏం కథ.
అంటే మీ ఇంట్లో పండుకున్నారమ్మా, బయట పండు
నేను బయటనే వండుకున్నా సారు, వాళ్ళు ఇంట్లో వండుకున్నారు పెళ్ళమ్మ కూడా పిల్ల.
ఆ!
బయట మంచం వేసుకున్నారా?
బయట మంచం వేసుకున్నా, మా ఆయన రూములో వండుకున్నాడు.
ఓకే. ఆ!
బయటనే వండుకున్నా నేను.
అంటే ఎంత ఏజ్ ఉంటే వాళ్ళు ఎట్లా ఉన్నారు గుర్తుందా ఏమన్నా?
ఎంత వేజ్ ఉన్నది మళ్ళీ చూడండి, మేము ఎట్లా ఎరకబడతాం సారు. ఎంత వేజ్ ఉంటుంది, ఎవరు ఏం కథ, అలా మొక్కలే యుల్లే అలా చూడలే నేను ఏది అసలుకి.
ఓకే.
అంటే మీకు అంటే తెలివి కాకుండా ఏమన్నా స్ప్రే గిట్ల ఏమన్నా ఏసి
తెలివి కాకుండా ఏమో వేసిండ్రు వాళ్ళు, మాకు మత్తు ఇయ్యాలంటే ఏం కొట్టింది సుగా సోయి లేదు నాకు.
స్ప్రే కొట్టిర్రా ఏమన్నా?
అయితే మబ్బు అంటే మబ్బు.
ఎ మొత్తం ఎంత పోయిందమ్మా అందాజ ఫోన్లతో సహా?
కష్టపడి నాన్న స్కూల్లో పని చేస్తా కష్టపడి చేసుకున్నాను.
ఎంత ఎన్ని రూపాయల దాకా పోయి ఉంటది విలువ?
ఫోన్
మొత్తం రెండు లక్షలు అయితే నాన్న.
ఆ!
రెండు తులాల పేరు, రెండు తులాల నాలుగు మసాలా పేరు, ఆడి ఏడు వేలు, ఇంట్లో పాకెట్లు ఉన్నాయి ఐదు వేలు, రెండు ఫోన్లు.
పోలీసోళ్ళు ఏమన్నారమ్మా మరి?
ఏమన్నా రత్తాయి అమ్మ మీ మీకు దొరుకుతాయి ఆడుకోవంట అంటారు వాళ్ళు.
ఫోన్ చేయంగానే వచ్చిర్రా?
వచ్చిండ్రు.
పేరు దర్పల్లి. మా ఇంటికి నైటు ఒకటి ఒకటి అందాజలో దొంగలు వచ్చారు. దొంగలు వచ్చి మేము తెలికి లేము, మేము పండేసుకున్నాం. అసలు వాళ్ళు వచ్చి ఏం చేశారు ఏంటి మాకు తెలియదు తెలియదు. ఇంట్లోకి లోపలికి పోయి రెండు ఫోన్లు, ఒక పాకెటు, మా అమ్మ మా అమ్మ మెడలోకించి చైను లాక్కొని తీసుకొని వెళ్ళిపోయారు. మాకు అంతవరకు తెలియలేదు, రాలేదు. మేము కొద్దిగా అయినాక మాకు తెలియకొచ్చి చూసే వరకు ఇల్లంతా మొత్తం గందరగోళంగా ఉన్నది. చూసే వరకు చూసే వరకు ఓళ్ళు లేరు. ఇక మేము బయటకు వచ్చి కీకలు పెడితే అందరు చుట్టుపక్కల వాళ్ళు వచ్చి ఇక్కడక్కడ లింకాము. అస్సలు దొరకని దొరకలేరు అసలు వాళ్ళు.
వాళ్ళు తీసుకుపోయేటప్పుడు మీకు ఏం లేదా?
మాకేం లేదు అక్కడ.
టైం ఎంత అయిందమ్మా?
టైము ఒకటి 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 యాభై నిమిషాలకు నాకు తెలికి వచ్చింది.
అందాజ?
ఒకటి లోప దాని లోపలనే అయిపో పన్నెండు లోపల అయిందో ఒకటి లోపల తెలియదు. మేము ఒకటి యాభై నిమిషాలకు చూశాను నేను.
హ్మ్. హ్మ్. అంటే మీరు లోపలే పండుకున్నారా?
మేము లోపల వండుకున్నాం, మాకేం తెలియదు.
మీకేం తెలియదు. పోలీసోళ్ళు వచ్చిర్రా?
పోలీసు వాళ్ళు వచ్చారు.
హ్మ్.
పోలీసు వచ్చారు, రిసీట్
పోలీసు వాళ్ళు వచ్చారు, అవన్నీ రాసుకున్నారు, ఏమేమి పోయినాయని అడిగారు.
హ్మ్.
ఫోన్లు రెండు పోయినాయని, పర్సు పోయింది, మా అమ్మ మా అమ్మ మెడలోకించి చైన్ పోయిందని చెప్పాను. రాసుకొని తీసుకొని వెళ్ళారు.
అంటే మొత్తం ఎన్ ఆహ్, ఎ ఎంత ఉంటది సుమారు?
సుమారు ఒక ఎంత
సుమారు పాకెట్లో ఆరు ఏడు వేలు దాకా ఉంటాయి.
ఆ!
మా అమ్మ మనీ ఒక ఐదు వేలు దాకా లోపల ఉంటాయి. ఐదు వేలు ప్లస్ అదొకటి చైన్, రెండు
హ్మ్.
మొత్తం ఎంత?
ఫోన్లు,
మొత్తం మూడు లక్షలు.
రెండు లక్షలన్నర.